హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో ముందుకు వచ్చాను. టేప్ అనేది వాడకుండా అసలు సైజ్ బ్లౌజ్తోనే, అంటే మేమైతే సైజ్ బ్లౌజ్ అంటామండి మా సైడ్. చాలామంది యూట్యూబ్లో అయితే ఆది బ్లౌజ్ ఆది బ్లౌజ్ అంటారు కదా, సరే ఆది బ్లౌజ్తోనే కటింగ్ అనమాట. ఎక్కడ టేప్ అనేది వాడను. చాలా సంవత్సరాల నుంచి చాలామంది కట్ చేసే కటింగ్ సక్సెస్ఫుల్గా కుడుతున్న కటింగ్ అనమాట ఇది. చూడండి, కింద తగులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేసాను. ఆల్రెడీ ప్లెయిన్ బ్లౌజెస్ అనమాట, కాటన్ ప్లెయిన్ బ్లౌజెస్ కాబట్టి హెచ్చు తగులు అనేవి ఏమీ లేవు. ఓపెన్స్ అటువైపు నుండి, జాయింటింగ్ నా వైపు నుండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని నడుము బ్లౌజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, ఈ వీడియో ఎంత స్లోగా ఉందో, అంటే నేను వీడియో కోసం మాత్రమే స్లోగా కట్ చేశాను. చూడండి, టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, చివరిన ఎక్స్ట్రా వరకు ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్కేల్ ఒకటి ఉంటే చాలు, టేపే ఉండాల్సిన అవసరం ఏమీ లేదనమాట. నీట్గా అందంగా కట్ చేసుకొని కుట్టివ్వచ్చు బ్లౌజెస్. చాలామంది నా చిన్నతనంలో చూసినప్పుడు ఇలా కట్ చేసే బ్లౌజ్ కుట్టేవాళ్ళు అనమాట, ఎక్కువగా టేప్ వాడేవాళ్ళు కాదు. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే చెక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నడుము ఎత్తు అంటే బ్యాక్ నెక్ ఎంత ఉందనేది ఇలా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఎక్కడికి వచ్చిందో వచ్చిన దానికంటే ఒక పావించు పైకి వేసేసి, ఇప్పుడు వచ్చేసి మరి చెస్ట్ లూజ్ చూసుకోవాలి కదా. చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో లేదా బ్యాక్ పార్ట్లో. ఇక్కడ మనం ఫ్రంట్ చెక్ చేసుకుందాం, బ్యాక్ చెక్ చేసుకుందాం, రెండు చెక్ చేసుకుందాం. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని ఫ్రంట్లో ఉక్స్ పట్టి నుంచి చెక్ చేద్దాం. ఉక్స్ పట్టి నుంచి ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఎక్కడికి వస్తుందో అది మనకు చెస్ట్ వచ్చేస్తుంది. లేదు మాకు ఇలా సెట్ అవ్వట్లేదు, మాకు అర్థం కావట్లేదు అనుకుంటే బ్యాక్ సైడ్ అయినా చెక్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే అడుగుతున్నానండి, లైక్ చేయండి వీడియోని, లైక్ చేసి చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడు ఇక్కడైతే నేను చెస్ట్లో ఒక చిన్న మార్కింగ్ పెట్టేశాను కదా, మరి బ్యాక్ సైడ్ కూడా మీకు చెక్ చేసి చూపించాలి కదా, అందుకని మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ ఈ విధంగా మిడిల్కి మర్చేసుకోవాలి. ఈ చంక కింద నుంచి ఆ చివరి వరకు ఇలా మర్చేసుకొని వచ్చింది చెస్ట్ అనమాట. దాన్ని పెట్టేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెట్టుకుంటే మనకు కరెక్ట్గానే వచ్చేసిందండి. చూడండి, ఇంకా ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చెక్ చేసుకుంటే తప్పేంటి, మనం కరెక్ట్గా బ్లౌజ్ వస్తుంది కదా. చూడండి, ఇలా మనకు కుట్ట అనేది ఇలా వస్తుందన్నమాట. ఒక 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్లోకి వెళ్ళిపోతుంది నడుము దగ్గర. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్. బ్లౌజ్ హైట్ ఎలా, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు. చూడండి, ఇలా కుట్ల క్లాత్తో సహా కలిపి పెట్టేసుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు బ్లౌజ్ హైట్ వచ్చేసింది, నడుము లూజ్ వచ్చేసింది. ఎక్కడ టేప్ యూజ్ చేయాల్సిన పని లేదు, కట్ చేసుకోవచ్చు ఇలాగే. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 3000 పెడుతున్నాను, అంటే 2 ఇంచులు నెక్ విడతండి. చూడండి, అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రీట్గా ఒక లైన్ అయితే వేయాలి. మనం ఎక్కడికి 2 ఇంచులు పెట్టాం కదా, 3000 పెడితే 2 ఇంచులు అవుతుంది, సరిపోతుంది నెక్ లూజ్ అనేది ఈ సైజ్కి.
చూడండి, కింద కూడా సేమ్ అంతే 2 ఇంచెస్కి లైన్ వేసి కొంచెం పెంచుతున్నాను చూడండి. ఈ విధంగా పెంచేసుకోండి. రౌండ్ ఎక్కువగా తిరగాలంటే ఈ విధంగా కొద్దిగా పైకంటే కిందికి కొంచెం బ్రాడ్ ఎక్కువగా కొంచెం డీప్గా కట్ చేస్తే బ్లౌజ్ అనేది బాగుంటుంది. మనకు బ్యాక్ నెక్ వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేయండి. ఇప్పుడు చంక డౌన్ అనేది సైజులోంచే తీసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా సైడ్ వైపున కుట్ల వైపున ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఎక్కడికి వచ్చిందో అక్కడికి పెట్టేసుకొని బాక్స్ షేప్ ఇచ్చేయడమే అనమాట. ఇక్కడ ఈ రౌండ్ తిరిగే దగ్గర చంక దగ్గర ఈ బాక్స్ షేప్ మిడిల్లో కలిసేటట్టుగా రౌండ్ తిప్పేసుకోవచ్చు. లేదంటే మన వేలు ఉంటుంది కదా, మన వేలు గుడ్డులో 1.5 ఇంచ్ వరకు, అంటే ఒక గుడ్డు పైన ఇంకా సగం అక్కడికి పెట్టేసుకున్నా సరిపోతుంది అన్నమాట. లేదంటే ఇలా రౌండ్ తిప్పేస్తే కలిసేస్తుంది కదా, అలా పెట్టేసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు చంక ఎత్తు కొలుచుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక డౌన్ వరకు ఇలా పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకు చెస్ట్ లైన్ వేసాం కదా, అక్కడికి మ్యాచ్ అవ్వాలన్నమాట. మనకి ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందనమాట. ఇంకా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుకైతే క్లాత్ ఉంది చూడండి. ఇంకా ఇక్కడ ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది, కట్ చేసుకుందాం. సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీకు టేప్ లేకపోయినా టేప్ పెట్టి కొలతలు పెట్టినట్టుగానే రావాలన్నమాట. సైజ్ ప్రకారం కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా చాలా స్లోగా కట్ చేశాను చూడండి, వీడియో కోసం ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మన ఛానల్లో వచ్చి స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోలు చాలా ఉంటాయన్నమాట. సపోర్ట్ చేయండి. వ్యూస్ చూసే వాళ్ళైనా కనీసం లైక్ ఇవ్వండి. వ్యూసే తక్కువగా వస్తున్నాయి, మీరు చూసే వాళ్ళు లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి క్రాస్గా బ్యాక్ డాట్ నుంచి ఒక పావించి తీసేసుకోండి. ఇలా తీయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. బ్యాక్ డాట్ దగ్గర ఒక టక్స్, ఇలా టైట్ కుట్లు వేసే దగ్గర టక్స్ పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఈ టక్స్ ఉన్నా కూడా కంపల్సరీగా చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇంకా నేను బ్యాక్ కట్ చేశాను కదా, నేను అన్ని బ్లౌజెస్ ఒకేసారి వేసి కట్ చేసినప్పుడు బ్యాక్ తర్వాత ఫ్రంట్ తీసేస్తాను అనమాట. ఎందుకంటే నేను మీటర్ లైనింగ్ కాదండి, మీటర్ క్లాత్ ఉందన్నమాట. ఇది లైనింగ్ కాదు, మెయిన్ క్లాతే, కాటన్ బ్లౌజెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను చూడండి. మనకి కాటన్ బ్లౌజెస్కి ఇలా ప్రింట్ వస్తుందన్నమాట. బ్లౌజు అదే కంపెనీ పేరు కానీ ఏదైనా ప్రింట్ వచ్చినప్పుడు అది బ్యాక్ కానీ హ్యాండ్స్కి కానీ రాకుండా ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసి వేసుకోండి. ఎందుకంటే బ్యాక్ వచ్చినా లేదా మనకు ఫ్రంట్ హ్యాండ్స్కి వచ్చినా గలీజ్గా ఉంటుందన్నమాట కనిపించినప్పుడు. ఇలా కనిపించకుండా కటింగ్లో వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ అనమాట. ఇది స్ట్రేట్ కటింగ్ కదా. ఈ విధంగా సైడ్ వైపున ఓపెన్స్ వైపున క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా, హెచ్చు తగులు ఉన్నాయా చూసుకొని ఇలా కొంచెం లోపలికి ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి మార్కింగ్ హుక్స్ దగ్గర, ఇక్కడ కరెక్ట్గా హెచ్చు తగులు లేకుండా అన్నీ సమానంగా ఉన్నాయా లేదా లోపల సైడ్ చెక్ చేసుకొని మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫస్ట్ అయితే మార్కింగ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ చంక దగ్గర వచ్చేసి బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి లోతు అయితే తీసేయాలన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా తీసేసుకుంటే మనకి ఇక్కడ ఫ్రంట్లో ముడతలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి blouse height, blouse front neck రెండు చూసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే front height, front neck, front neck hooks side తీసుకోండి. పైన షోల్డర్ దగ్గర పావించి కుట్టుకు వదిలేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా క్లాత్ నీట్గా సెట్ చేసుకొని ఎక్కడికి వస్తుందా మనకు నెక్ అనేది ఇలా నీట్గా పెట్టేసుకొని అక్కడికి మార్కింగ్ వేసేసుకోండి. కరెక్ట్ ఫ్రంట్ నెక్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, నాకు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి అంటే ఎలా మరి ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకుంటే ఉక్స్ పట్టికి కూడా సరిపోతుంది అనమాట. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు బ్లౌజ్ పొడవు అంటే ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ హైట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఇది స్ట్రేట్ కటింగ్ కాబట్టి సాగదు, నేను ఇలాగే తీసేస్తున్నాను. క్రాస్ కటింగ్ అయితే సాగదీయకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ ఇవ్వాలి. ఈ సైడ్ కుట్ల వైపున కూడా క్లాత్ ఒక్కసారి చెక్ చేసుకొని మనకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి పెట్టేసుకొని ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకొని ఈ విధంగా షేప్ ఇవ్వాలన్నమాట. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నాను. అయితే మరి డాట్స్ చెప్పాలి కదా, టేప్ వాడట్లేదు మనం. డాట్స్ ఎలా వేసుకోవాలి బ్లౌజ్ ప్రకారం రావాలంటే ఇప్పుడు చెప్తాను చూడండి. నాకు కొంచెం కట్ చేసిన తర్వాత గుర్తొచ్చింది అనమాట. చూడండి, ఇప్పుడు డాట్స్ వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ ఉన్న డాట్ ఉంటుంది కదా, అది తీసుకోండి మెజర్మెంట్కి. తీసుకొని ఈ స్టార్టింగ్ నుంచి ఉక్సు పట్టి వరకు మనకు గ్యాప్ ఎంత ఉంది అనేది చూసుకొని starting point, dot starting point marking వేసుకోండి. మీకు ఉల్టా చూపిస్తే అర్థమవుదని సీదా పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగు. తర్వాత వచ్చేసి డాట్ గ్యాప్ ఎంత ఉందో ఇలా డాట్తోనే కొలవండి. ఇక్కడ ఎంత ఉందో ఇంకొక సైడ్ కూడా అంతే ఉంటుంది కదా. పొడవు వచ్చేసి చాలా చిన్నగా ఉందన్నమాట, సైజ్కి 2 ఇంచులు ఉంటుంది అంతే, 2 ఇంచులకు తక్కువగానే ఉంది. ఇలా సైజులోంచి డాట్ పొడవు వేసుకోవచ్చు. లేదు మేము వేయగలుగుతాం చూసుకోకపోయినా అంటే కూడా వేసుకోవచ్చు అండి, పెద్ద కష్టమేమీ కాదు డాట్స్ వేయడం. చూడండి, ఇలాగే వేస్తే కుదురుతుందని చాలామంది చెప్తారు. ఎలా వేయాలి, షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మొత్తం కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, క్రాస్ బెల్ట్లు ఈ రెండు కట్ చేస్తే బ్లౌజ్ కటింగ్ అయిపోయినట్టే. చాలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న నీట్గా ఉంటే స్టిచ్చింగ్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను మెయిన్ డాట్ దగ్గర ఒక్క దగ్గరే టక్స్ పెట్టేస్తున్నాను, మిగతావన్నీ పెట్టట్లేదు ఇక్కడ.
ఇలా ఇన్ని బ్లౌజెస్ ఒకేసారి వేసి కట్ చేసినప్పుడు ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి. చూడండి, నాకు కింది వైపున కొంచెం తేడా వచ్చింది, ఏం పర్వాలేదు, నాకు స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది అది. ఇంకా చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే మీకు క్రాస్ బెల్ట్లు చూయిద్దాం అనుకున్నాను, కానీ హ్యాండ్స్ తీసిన తర్వాతే చూయిద్దాం, కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పేసి ఫస్ట్ హ్యాండ్స్ కోసం అయితే ఇలా 3 క్లాత్ 3 బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి నీట్గా సెట్ చేసుకొని 4 ఫోల్డింగ్స్గా వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇలా వేసేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలి. ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి, పై క్లాత్ కానీ కింది క్లాత్ కానీ చూసుకొని. ఇప్పుడు వచ్చేసి blouse height, hand height check చేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి హెమ్మింగ్ చేయాలి కదా, అందుకని ఒక స్కేల్ మందం నేను హెమ్మింగ్ కోసం పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ హైట్ చూడండి, ఇక్కడ టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, హైట్ దగ్గరికి కూడా ఒక మార్కింగ్ వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రా చంకదింపు దగ్గర కూడా మార్కింగ్ ఇచ్చేసుకొని హైట్ దగ్గర స్ట్రేట్గా లైన్ వేసేసి హ్యాండ్ కర్వ్ తిప్పేసుకోవడమే. ఈ కర్వ్ తిప్పడం రావాలంతే, అయిపోయింది. కటింగ్ చేసేసుకోవడం చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కడ టేప్ వాడాల్సిన పని లేదు. చూడండి, అయిపోయింది. ఇంకా షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి, టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. హ్యాండ్ టక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. చంక టైట్ కుట్టు దగ్గర అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మనం కర్వ్ తీస్తాం కదా, షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని ఈ చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచ్ లోతు తీసేయాలన్నమాట. ఇలా తీసేసుకొని ఇక్కడ టక్స్ పెట్టేసేయాలి. ఇది వచ్చేసి ఈ టక్స్ తీసిన పార్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి రావాలి స్టిచ్చింగ్లో. అయిపోయింది, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది.
క్రాస్ బెల్ట్లు వచ్చేసి సైజు ప్రకారమే తీసేద్దాం. ఇంకా ఎక్కడ టేప్ వాడట్లేదు చూడండి. ఇలా కట్ చేసుకొని కూడా స్టిచ్ చేయొచ్చు అనమాట. బ్లౌజ్ ప్రకారంగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్లు అనేది ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ టేప్ లేకుండా ఇంకో విధంగా కూడా కట్ చేయొచ్చండి, అసలు టేప్ వాడకుండా మొత్తం బ్లౌజ్తోనే. అది కూడా ఒకసారి వీడియో తీస్తాను. 2-3 రకాలుగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ తీసాం కదా, అక్కడే ఆ షేప్ కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇంకా క్రాస్ బెల్ట్ హైట్, పొడవు, వెడల్పు ఇవి మొత్తం చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, క్రాస్ బెల్ట్ ఉక్సు సైడ్ ఎంత ఉందో ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ వేసేస్తున్నాను. చూడండి, పై వైపున ఒక పావించి అలా ఖర్చు పెట్టేసుకుంటున్నాను. ఇది కుట్లలోకి వెళ్తుంది మనకి. ఇప్పుడు కింది సైడ్ కూడా పావించి కుట్ల క్లాత్ కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి క్రాస్ బెల్ట్ పొడవు వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ వెడల్పు మనకి ఎంత హైట్ కావాలనేది చూసుకొని మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోవడమే అనమాట. ఇంకా బ్లౌజ్ ప్రకారంగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. పైన కింద పావించి పావించి ఖర్చు పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఒకేసారి వేసి కట్ చేస్తున్నాం కదా, కింది వైపు ఏమన్నా ఇలా అప్పుడప్పుడు పడుతూ ఉంటే చూసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ అయిపోయింది. క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయి ఇక్కడ మనకు క్లాత్ ఉంది కదా, ఇంకొద్దిగా ఎక్స్ట్రాగా ఆ క్లాత్లో ఇంకొక లేయర్ క్రాస్ బెల్ట్లు అనేది తీసేయాలన్నమాట. చూడండి ఇక్కడ మన క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీటర్ క్లాత్ ఇచ్చారు కాబట్టి కస్టమర్ మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. టేప్ లేకుండా ఈ విధంగా కట్ చేసుకొని కూడా బ్లౌజులు స్టిచ్ చేయొచ్చు. టేప్తో అర్థం కాలేదు అనేవారికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒకప్పుడు ఇలానే కట్ చేసేవాళ్ళు, ప్రతి దానికి టేప్ పట్టుకొని కాదు, మనిషిని చూసి కూడా బ్లౌజులు కుట్టే వాళ్ళు ఉన్నారండి. మీలో ఎంతమంది ఉన్నారు? టైలర్సే చూస్తారు కాబట్టి అడుగుతున్నాను. చూడండి ఇక్కడైతే కట్ చేస్తున్నాను. ఫ్యాన్ వేసుకోకపోతే ఉక్కపోతా, ఫ్యాన్ వేసుకుంటే కటింగ్ చేయడం రాదనమాట. అది నా బాధ. ఇక్కడ ఫ్యాన్ వేసాను, ఫ్యాన్ వేయకపోతే చెమటలు కారిపోతుంటాయి, ఫ్యాన్ వేస్తే ఇలా క్లాతులు ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఎన్ని కష్టాలునండి నిజంగా చెప్పాలంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ thank you so much.